Kazipet railway station పక్కన ఉన్నటువంటి స్థలంలో ఈరోజు కాజీపేట బస్ స్టాండ్కి అయితే స్థలాన్ని కేటాయించడానికి అటు కలెక్టర్ గారు కానివ్వండి, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరిలో కూడా జోష్ వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే కాజీపేట ట్రై సిటీ, వరంగల్ అంటే ట్రై సిటీ ఉంటుంది ఉమ్మడి వరంగల్ జిల్లాలో. ట్రై సిటీలో హన్మకొండ, వరంగల్ రెండింటికి బస్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడ కాజీపేటకి లేదు. కానీ ఎన్నో ఏళ్ల కల ఈ రోజు నెరవేరబోతుందంటూ వీళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. ఇక్కడ ప్రస్తుతం మనతో స్థానిక MLA Naini Rajender Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దాన్ని చూసిన జోష్లో వీళ్ళందరూ కాజీపేట వాసులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చూడడం కాదు, అది నెరవేరిన రోజు మీరు సక్సెస్ అయినట్టు చెప్తున్నారు. ఒకవేళ స్థలం పరిశీలించారు, ఎంతలోపు కాలంలో ఇక్కడ బస్ స్టాండ్ రాబోతుంది?
ఈ సంవత్సర కాలం లోపట కంప్లీట్ చేస్తామన్న పూర్తి నమ్మకం నాకున్నది. ఆ పట్టుదలతోటే ముందుకు పోతున్నాం. భగవంతుడు, అధికార యంత్రాంగం అందరూ సహకరించాలని కోరుకుంటాం.
అటు చూసుకుంటే అటు మీరు నయీంనగర్ బ్రిడ్జ్ కానివ్వండి, ఇటు కళాక్షేత్రం కానివ్వండి, అన్నీ పూర్తి చేసుకుంటూ వచ్చారు. ఈ రోజు ఇక్కడ మీరు పట్టువదలని విక్రమార్కుల ఇక్కడికి రావడం జరిగింది. ఇది కూడా సాధిస్తారు అనుకుంటున్నారు అందరూ?
మేము ఏది స్టార్ట్ చేసినా చిత్తశుద్ధితోటి, ఏదో రిప్రజెంటేషన్స్ ఇచ్చినా మా డ్యూటీ అయిపోయింది అనే తత్వాలు కాదు మాయి. రిప్రజెంటేషన్ ఇచ్చినా ఏది చేసినా మనస్ఫూర్తిగా అది అయ్యే వరకు వదిలిపెట్టకుండా దాన్ని వెంబడి పడతాం. దీంతో ఇది కూడా 10 సార్లు తిరగటం, ఆఖరికి నిన్న వెళ్ళగానే ఇమ్మీడియట్ జాయింట్ యాక్షన్ కమిటీ ఇన్స్పెక్షన్కి వేయటం, నిన్న పోయి కలవటం, ఇవాళ రావటం నిజంగా కూడా ఈ యొక్క మా విజయానికి ఒక పునాది నాంది అనుకుంటాను.
అంటే ఇక్కడ ఈ బస్ స్టాండ్ కనుక వచ్చినట్టయితే ఇటు డివిజన్ కాబోతుంది. ఇవన్నీ చూసుకుంటే చుట్టుపక్కల ప్రాంతం అభివృద్ధి చెందే క్రమంలో కూడా చాలా మంది యువతకు కూడా ఉద్యోగాల అవకాశం ఉంటుంది. అలానే చుట్టుపక్కల ఈ షెల్టర్ పెట్టుకోవడానికి కానివ్వండి, ఇదంతా ప్రాసెస్ అంతా నడుస్తుంది అంటారు అందరికీ.
భవిష్యత్తులో మీరు ఊహించని కాజీపేట చూడబోతున్నారు. Thank you.
విన్నారు కదా, భవిష్యత్తులో ఊహించని కాజీపేటను అయితే మీరు ఊహించబోతున్నారు, చూస్తున్నారు అంటూ ఖచ్చితంగా చూస్తారు అంటూ వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందుకు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.